నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం రుచిక మహాపురుష యోగం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రుచిక మహాపురుష యోగం అనేది కుజుడి వల్ల ఏర్పడుతుంది. ముఖ్యంగా మనకి లగ్నాత్తు కేంద్ర స్థానాల్లో కనుక కుజుడు ఉన్నట్టయితే అది తన స్వక్షేత్రము అలాగే ఉచ్చక్షేత్రము అయితే కనుక మూల త్రికోణము అది రుచిక మహాపురుష యోగంగా ఏర్పడుతుంది. దీనివల్ల మనిషి ఎంతో ఉన్నత స్థాయిలకి చేరుకుంటాడు. అంటే తక్కువ శ్రమతోనే అతను ఎక్కువ ఫలితాలు అనేవి సాధిస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే లగ్నాత్తు కేంద్రాల్లో ఉండాలి. ముఖ్యమైన పాయింట్ ఏంటయ్యా అంటే లగ్నాత్తు కేంద్రాల్లో ఉండాలి. అవి కేంద్రాలయ్యి తన స్వక్షేత్రము ఉచ్చక్షేత్రము అయితేనే మనకి ఇక్కడ వస్తుంది. అంటే స్వక్షేత్రము అంటే మేషము, వృశ్చికము. అలాగే ఉచ్చక్షేత్రము ఉచ్చక్షేత్రము అయినప్పుడు ఎక్కడ ఉంటుంది? మకర రాశిలో కుజుడు ఉచ్చ పొందుతారు. కాబట్టి అవి కేంద్రాలై ఉండాలి లగ్నం నుంచి. ఉదాహరణకి మేషలగ్నం అయిందనుకోండి, మకరం ఉచ్చమవుతుంది, పదో స్థానం కూడా అవుతుంది. అలాగే మనం తీసుకున్నట్టయితే మేషం కూడా లగ్నం అవుతుంది కాబట్టి మేషంలో ఉన్నా కూడా స్వక్షేత్రం అవుతుంది కాబట్టి అతనికి వస్తుంది. అదే వృశ్చికం స్వక్షేత్రమై అక్కడ ఉన్నప్పుడు మనం దాన్ని పరిగణలోకి తీసుకోము. అష్టమంలో ఉన్నారు కాబట్టి అది మనకి రుచిక మహాపురుష యోగంగా మనం చెప్పలేం. కాబట్టి ఇది ముఖ్యంగా ఎలా ఏర్పడుతుందయ్యా ఎవరి జాతక చక్రంలో అయినా అంటే లగ్నాత్తు కుజుడు కేంద్రాల్లో ఉండాలి. ఒకటి నాలుగు ఏడు పది స్థానాలు కేంద్రాలు, ఇది మనకి తెలిసిందే. అయి ఉండి అతను స్వక్షేత్రాల్లో కానీ తన ఉచ్చక్షేత్రాల్లో కానీ మూల త్రికోణంలో కానీ ఉన్నట్టయితే మనం దాన్ని రుచిక మహాపురుష యోగము అని చెప్పని అంటాం. కాబట్టి ఈ జాతకుడు లేదా జాతకురాలు ఈ ఇలా జన్మించినట్టయితే వీరికి మంచి ఆయుర్దాయం ఉంటుంది. డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు పైగా వీరు జీవిస్తారు. అలాగే మంచి ధైర్యశాలిగా ఉంటారు, కీర్తివంతుడవుతాడు. తను చేసే పనుల్లో అభివృద్ధి, దినదినాభివృద్ధి జరుగుతూ అతను ఎంతో సంఘంలో గౌరవింపబడతాడు, గొప్ప శాస్త్రజ్ఞుడు అవుతాడు. ఇప్పుడు అంటే మనకి రాచరికాలు లేవు, కానీ మనకి గ్రంథాల్లో చెప్పిందంటే రాజులాగా అతను పూజించబడతాడు. అంటే ఒక మంచి పొజిషన్లో ఉంటాడు. అతను ఏ రంగంలో తీసుకున్నా కూడా తన కింద కొంతమంది జనాలు ఇలా ఉంటాం, సేవకులు, వాళ్ళంతా కూడా రోజు ఈయనకి రిపోర్టింగ్ చేయటం. మనం చూసినట్టయితే బాసెస్ ఉంటారు, కొంతమంది మినిస్టర్లు ఉంటారు, కొంతమంది వాళ్ళు చేసే రంగాల్లో ఏదైతే ఉందో అత్యున్నత స్థానాన్ని అనేది చేరి ఉంటారు. వీళ్ళకి శత్రువులు కూడా పెద్దగా ఉండరు. అలాగే సుఖంగా ఉంటారు. అలాగే వీరు శీల సంపద కలిగి ఉంటారు. మంచి ఆస్తిపాస్తులు కూడా కలిగి ఉంటారు. ఇళ్ళు, అలాగే వాహనాలు ఇవన్నీ కూడా ఉంటాయి. వీరు మంచి అదృష్టశాలి అని చెప్పచ్చు. చాలా బలంగా ఉంటారు, ముందుకు వెళతారు. అన్ని రంగాల్లో తాను నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా మంచిగా సహాయ సహకారాలు చేస్తారు. వీరికి లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. ధైర్యంగా ముందుకు వస్తారు. అందరినీ కూడా ఒక మాటతో, తన మాటతో అందరినీ కూడా మెస్మరైజ్ చేసి తాను ముందుకు తీసుకెళ్ళి లీడర్గా ఉండవలసిన కారకత్వాలన్నీ కూడా వీరికి ఉంటాయి. కాబట్టి ఇలాంటి యోగాలు ఏవైనా ఉన్నప్పుడు ఏంటయ్యా అంటే వాటికి రాహుకేతువుల సంబంధాలు లేకుండా ఉన్నట్టయితే ఇవి మనకి ఎక్కువగా కార్యరూపం దాలుస్తూ ఉంటాయి. ఆ మహర్దశలు వచ్చినప్పుడు ముఖ్యంగా దాని ఫలితం అనేది మనకి ఎక్కువగా ఇంపాక్ట్ అనేది కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఎవరి జన్మజాతక చక్రంలో అయినా మనకి కనబడుతూ ఉంటుంది. కాబట్టి అవి పరీక్షించుకోవచ్చు. దానివల్ల ఆ ఫలితాలు అనేవి ఆ జాతకుడు లేదా జాతకురాలు సహజంగానే పొందుతూ ఉంటారు. నమస్కారం.